హాయ్ అండి, welcome back to my channel Swathi travel diaries. ఈరోజు స్వాతి ట్రావెల్ డైరీస్లో మీకు కోటప్ప కొండనైతే చూపించబోతున్నానండి. కోటప్ప కొండ అంటే శివుని యొక్క మహిమాన్వితమైన పుణ్యక్షేత్రము. ఇది మనకి ఆంధ్రప్రదేశ్లోని గుంటూరుకి దగ్గరలో పల్నాడు జిల్లాలో ఉందండి. గుంటూరు నుంచి మనకి 60 కిలోమీటర్స్ అయితే పడుతుంది. అలాగే చిలకలూరుపేట నుంచి అయితే 20 కిలోమీటర్స్, నరసరావుపేట నుంచి అయితే మనకి 10 కిలోమీటర్స్లో ఈ టెంపుల్కి అయితే మనం రీచ్ అయిపోవచ్చు. అదిగోండి మీకు కనిపిస్తుంది కదా, అదైతే టెంపుల్ అనమాట. ఇప్పుడు మనం అక్కడికే వెళ్ళబోతున్నాము. మేమైతే చిలకలూరుపేట నుంచి వచ్చామండి. వెళ్ళేటప్పుడు చిలకలూరుపేట నుంచి వెళ్ళాము. రిటర్న్ అయ్యేటప్పుడు మాత్రం టెంపుల్ చూసుకొని రిటర్న్ అయ్యేటప్పుడు నరసరావుపేట రూట్ నుంచి అయితే వెళ్ళాము. మ్యాక్సిమం నరసరావుపేట రూట్ ప్రిఫర్ చేస్తే బెటరు, ఎందుకంటే అక్కడ నుంచి మనకి జీప్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. డైరెక్ట్ మనకు కొండపైకి వెళ్ళిపోవచ్చు అనమాట. టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఇదన్నమాట, ఇట్లా ఉంటుంది. మనం కొండపైకి వెళ్ళాలి. ఇక్కడ చూసారా, 3 శిఖరాలు కనిపిస్తూ ఉంటాయి. ఫస్ట్ అయితే మేము టెంపుల్ ఓపెనింగ్కి ఇంకా టైం ఉందని చెప్పేసి లంచ్ అయితే చేసేసామండి. లంచ్ చేసేసి టెంపుల్ని దర్శించుకోవడానికి అయితే వెళ్ళాము. ఆఫ్టర్నూన్ 3 o'clock అనమాట టెంపుల్ మళ్ళీ ఓపెన్ చేసేది. ఇక్కడ చూసారా, స్వామి 3 కొండలు కనిపిస్తున్నాయి కదా, అందుకని ఇక్కడ స్వామివారిని ఎటు చూసినా 3 శిఖరాలు కనిపిస్తాయంట. అందుకని ఇక్కడ స్వామివారిని త్రికోటేశ్వర స్వామి అని పిలుస్తారు. ఈ కోటప్ప కొండని త్రికూటాచలం అని కూడా అంటారండి. అదిగోండి జీప్స్ ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి మనకి సపరేట్గా మనకు ఒక్కరికే జీప్ కావాలంటే 200 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి. లేదు అందరూ గ్యాదర్ అయ్యాక వెళ్ళాలి అనుకుంటే మాత్రం 50 రూపీస్ పర్ హెడ్ అయితే ఛార్జ్ చేస్తారు. ఫస్ట్ అయితే ఇది స్టెప్స్ రూట్ అండి. ఇప్పుడు మనం ఇట్లాగా ఎంట్రీ అయ్యి లోపలికి రాగానే ఫస్ట్ ఇక్కడ గణపతి దేవుడు అయితే ఉంటాడు. మనం మంచిగా వినాయకుడికి దండం పెట్టేసుకొని వెళ్ళొచ్చు. ఇది బొచ్చు కోటేశ్వర స్వామి వారి దేవస్థానము. తర్వాత ఇది చూశారు కదా వినాయకుడి టెంపుల్. ఫస్ట్ మనం ఇక్కడ వినాయకుడి టెంపుల్లో అయితే దర్శనం చేసేసుకొని మనం టెంపుల్కి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. మీకు వినాయకుడిని కూడా చూపిస్తాను, చూసి దర్శనం చేసుకోండి. ఇక్కడ మనకి స్టెప్స్ అయితే మొత్తము 900 స్టెప్స్ అయితే ఉంటాయండి. స్టెప్స్ రూట్లో వెళ్ళాలనుకునేవారు. అదిగోండి వినాయకుడు దర్శనం అయితే అయిపోయింది మనకి. ఇప్పుడు మనం నెక్స్ట్ అయితే ఇదిగోండి స్టెప్స్ రూట్ వెళ్ళే వాళ్ళకి ఇటు అనమాట ఎంట్రీ. 900 స్టెప్స్ అయితే ఉంటాయండి. అలాగా వెళ్ళలేము అనుకున్న వాళ్ళు ఇలాగ జీప్స్ ద్వారా అయితే వెళ్ళొచ్చు. మేమైతే జీపే చూస్ చేసుకున్నాము. మాకైతే యాక్చువల్గా ఎవరు గ్యాదర్ అవ్వలేదు ఇంకా అప్పటికి, సో మేము సపరేట్గా తీసేసుకున్నాము. 200 రూపీస్ అయితే తీసుకొని మమ్మల్ని పైకి అయితే తీసుకెళ్లారనమాట టెంపుల్ పైకి అయితే. ఇదిగో ఇదేనండి మేము భోజనం చేసిన హోటల్. ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉంది. ఇందాక చూపించాను కదా ఫుల్ మీల్స్, చాలా బాగుంది. కాస్ట్ కూడా రీజనబుల్, 100 రూపీస్కి మనకి విత్ స్వీట్ అన్నీ చక్కగా వేశారనమాట. ఇంకా మనం ఇలాగైతే టెంపుల్కి అయితే ఈ జీప్ ద్వారా వెళ్ళిపోవడమే.
ఇది త్రికూటేశ్వర స్వామివారు అండి. ఇక్కడ శివుడిని త్రికూటేశ్వర స్వామివారుగా కొలుస్తారు. దీనికి స్థల పురాణాలు చాలా ఉన్నాయండి. యాక్చువల్గా మనకి దక్షయజ్ఞం తర్వాత శివుడు ఇక్కడ వటుని రూపంలో ఇక్కడ మనకి ఆయన తపస్సు చేశారు అని చెప్పేసి అంటారు. శివుని అనుగ్రహం కోసం బ్రహ్మ, విష్ణు దేవతలు కూడా ఇక్కడికి వచ్చి ఆయన అనుగ్రహం పొందారు అని చెప్పేసి అంటారు. ఇక్కడ ఎంట్రీ టికెట్ అయితే తీసుకోవాలండి మనం కొండపైకి వెళ్ళటానికి. మనకి బైక్స్కి అయితే 10 రూపీస్ అట్లా ఛార్జ్ చేస్తారు, జీప్స్కి అయితే 30 రూపీస్ అంట. ఇదిగోండి ఇట్లాగా మనము కొండపైకి అయితే వెళ్ళిపోవడమే. మనకి కింద నుంచి కొండ రూట్ మొత్తం అంతా ఘాట్ సెక్షన్ అంతా 5 కిలోమీటర్స్ అయితే ఉంటుందండి టెంపుల్ పైకి వెళ్ళడానికి. మధ్య మధ్యలో యాక్చువల్గా ఓన్ వెహికల్ ఉంటే మాత్రం మధ్యలో చాలా స్టాచ్యూస్ ఉన్నాయండి విష్ణుమూర్తిది. అట్లాగా మనం మిడిల్లో మిడిల్లో ఆగుతూ మంచిగా ఫొటోస్ అవి దిగుతూ వెళ్ళొచ్చు అనమాట. అవి కూడా ఎక్స్ప్లోర్ చేసుకుంటూ, మేము జీప్ కాబట్టి ఎక్కడ ఆగలేదు. ఇదిగోండి ఇక్కడ మనము ఫస్ట్ వినాయకుడిది అయితే స్టాచ్యూ కనిపిస్తూ ఉంటుంది. మనకి వినాయకుడి స్టాచ్యూ కింద నుంచి కూడా కనిపిస్తుందండి. ఇది చూడండి, అసలు మొత్తం వ్యూ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. యాక్చువల్గా దీనికి రైనీ సీజన్లో వస్తే ఈ టెంపుల్ సూపర్గా ఉంటుందండి, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఆ క్లైమేట్ని. సమ్మర్లో మాత్రం ప్రిఫర్ చేయకపోవడమే బెటర్. వినాయకుడిని దర్శించుకుందాం. ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ వచ్చి ఈ స్టాచ్యూస్ అండి. అసలు ఎక్కడ చూసినా సరే మనకి ఈ స్టాచ్యూస్ చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. ఇదిగోండి శివుడు దక్షిణామూర్తి రూపంలో అయితే ఇక్కడ మనకు దర్శనమిస్తున్నాడు చూడండి. వేదాలు అవి పట్టుకొని ఇక్కడ అందరికీ ఉపదేశిస్తున్నట్టుగా ఉంటుంది, చతుర్వేదాలు పట్టుకొని. టెంపుల్ వ్యూ అయితే ఇట్లా ఉంటుందండి మొత్తము టెంపుల్ వ్యూ. చాలా ఓపెన్ ఏరియా అండి, మొత్తం అంతా ఓపెన్ స్పేస్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మేధా దక్షిణామూర్తి వారి ఆలయం ఒకటి, గొల్లభామ అమ్మవారి ఆలయం ఒకటి కూడా ఉంటుందండి. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. మనకు అట్లాగా అక్కడ కనిపిస్తున్నాయి కదండి ఆ స్టెప్స్, ఆ లోపలికి వెళ్తే మనము లిఫ్ట్ యూస్ చేసుకొని మనం పైకి అయితే వెళ్ళొచ్చు అనమాట. అలా అవసరం లేదు అనుకుంటే స్టెప్స్ కూడా ఎక్కేసేయచ్చు. యాక్చువల్గా స్టెప్స్ చాలా బాగున్నాయండి. టెంపుల్ మొత్తం చక్కగా చూసుకుంటూ ఎక్కి స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. ఈ టెంపుల్ గురించి చాలా చాలా కథనాలు అయితే చాలా వరకు ఉన్నాయండి, స్టోరీస్ అయితే చాలానే ఉన్నాయి. ఈ టెంపుల్ గురించి చాలా కథనాలు ఉన్నాయన్నాను కదండి. దక్షయజ్ఞం అనంతరం ఈశ్వరుడు సతీ వియోగంతో ప్రశాంతత కోసం ఈ కొండపై 12 ఏళ్ళు వటుడిగా తపమాచరించాడంటండి. సదాశివుని అనుగ్రహం కోసం బ్రహ్మ, విష్ణు, సకల దేవతలు, ఋషి పుంగవులు స్వామి కటాక్షం కోసం ఇక్కడ తపమాచరించి ప్రసన్నుడిగా స్వామిని దర్శించుకొని జ్ఞానదీక్ష పొందారట. అయితే ఇక్కడ స్వామివారు వటునిగా తపమాచరించారు కాబట్టి ఇక్కడ కళ్యాణోత్సవాలు అయితే నిర్వహించరు.
ఇక్కడ ధ్వజస్తంభం కూడా ఉండదండి. ఎటు చూసినా సరే 3 శిఖరాలు అయితే మనకి దర్శనమిస్తూ ఉంటాయి. ఈ 3 శిఖరాల్ని బ్రహ్మ, విష్ణు, రుద్ర శిఖరాలు అని పిలుస్తారు. ఈ టెంపుల్కి ఎంట్రన్స్లోనే మనకి ఒక నంది విగ్రహం అయితే కనిపిస్తుంది. చూసారా ఎంత బాగుందో ఈ నంది విగ్రహం అయితే. నందిని దర్శనం చేసుకున్నాకే మనము శివయ్యనైతే దర్శనం చేసుకోవాలన్నమాట. ఇలాగా ఈ నంది దర్శనం అయిపోయిన తర్వాత ఇంకో ఆపోజిట్లోనే వెళ్తే మనకి శివుడిది దర్శనం అయితే చేసుకోవచ్చు. మెయిన్ టెంపుల్కి వెళ్ళే రూట్ అయితే ఇదన్నమాట. చూసారా అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే టెంపుల్. కార్తీక మాసంలోనూ ప్లస్ మహాశివరాత్రి అప్పుడు ఫుల్ రష్ ఉంటుందండి ఈ టెంపుల్. అక్కడ అప్పుడు విశేషంగా చాలా ప్రోగ్రామ్స్ అయితే జరుగుతాయి అని చెప్పేసి అన్నారు. ఇది మనకు కనిపిస్తుంది చూసారా, అదే మెయిన్ టెంపుల్ అన్నమాట. ఆ కొండ పైన కూడా ఒక టెంపుల్ ఉంటుందంటండి. ఆ టెంపుల్కి ట్రెక్కింగ్ ద్వారా అయితే వెళ్తారంట. ట్రెక్కింగ్ ద్వారా వెళ్తారు. ప్లస్ దానికి సండే, మండే ఆ 2 డేసే అలో అని చెప్పేసి అన్నారు. అసలు ఆ శివలింగం అయితే ఎంత బాగుందో అండి. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇది టెంపుల్ ఎంట్రన్స్. మొత్తం వ్యూ చూపిస్తున్నాను చూడండి. టెంపుల్ మొత్తం చాలా విశాలమైన ప్రాంగణంలో ఉంటుందండి. అసలు మెయిన్ హైలైట్ వచ్చేసేటప్పటికి ఈ శివలింగం అండి. అసలు ఎంత బాగుందంటే అసలు శివభక్తులకి కన్నుల పండుగగా అనిపిస్తుందండి ఈ టెంపుల్. ఎక్కడ చూసినా శివయ్య ప్రతిమలు, శివలింగము. అసలు శివభక్తులు తప్పనిసరిగా దర్శించవలసిన పుణ్యక్షేత్రం అండి ఈ కోటప్ప కొండ అయితే. ఈ టెంపుల్లో మనకి కాకులు కూడా వాలవని చెప్పేసి ఒక స్టోరీ అయితే ఉందండి. కాకులు వాలవంట ఈ టెంపుల్లో. అసలు టెంపుల్ ప్రెమిసెస్ చూడండి ఎంత బాగున్నాయో. ఆ శివుడిని మంచిగా దర్శనం చేసుకోండి. మీరు ఏ కోరికలు కోరుకున్నా ఆ శివయ్య భోలా శంకరుడు కాబట్టి మీ కోరికలన్నిటినీ నెరవేరుస్తాడు తప్పకుండా. టెంపుల్ ఆర్కిటెక్చర్ చాలా బాగుందండి అసలు. ఆ మెయిన్ ఆ సెంటర్లో ఉండే లోటస్ ఫ్లవర్, అసలు టెంపుల్ అయితే చాలా బాగా అనిపించింది. ఆ వాటి మీద కూడా చిన్న చిన్న శివలింగాలను అయితే చెక్కారనమాట. ఇది మనం లిఫ్ట్ ద్వారా కూడా ఈ టెంపుల్కి వెళ్ళొచ్చు, లేదు అనుకున్న వాళ్ళు ఈ రూట్లో టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు. స్టెప్స్ అయితే మినిమంగా ఉన్నాయండి, ఎక్కువ స్టెప్స్ అయితే ఏమి లేవు ఈ లోపల టెంపుల్కి వెళ్ళడానికి. అదిగో చూపిస్తున్నాను చూసారా, అవే స్టెప్స్ అన్నమాట. యాక్చువల్గా టెంపుల్ టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 6 నుంచి ఆఫ్టర్నూన్ 1 వరకు ఉంటుందండి. ప్లస్ మళ్ళీ ఆఫ్టర్నూన్ 3 o'clock open చేస్తారు, నైట్ 8 o'clock వరకు అయితే ఉంటుంది టెంపుల్ అయితే. మేము వచ్చేటప్పటికి ఆఫ్టర్నూన్ 3 o'clock అయితే అయింది. అందరూ వెయిట్ చేస్తున్నారు చూసారా టెంపుల్లో దర్శనం కోసం.
ఈ స్టెప్స్ ఎక్కేసి పైకి ఎక్కామంటే మనం టెంపుల్లో అయితే స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. స్వామివారు అయితే ఎంత బాగున్నారంటే అంత కలగా ప్రశాంతంగా ఉంది. ఆయన దర్శనం అనంతరం కూడా మనకి ఎంత బాగా ప్రశాంతంగా అనిపిస్తుందంటే అంత ప్రశాంతంగా అనిపిస్తుంది. మనకి లోపలైతే ఫొటోస్ not allowed అండి, వీడియోస్ ఫొటోస్, అందుకే నేను అక్కడి వరకు తీశాను. టెంపుల్లో దర్శనం అయిపోయాక మేము బయటకు అయితే వచ్చేసాము. ఇంకా ఇలా మనం కిందకు వచ్చేస్తూ ఉంటే ఇక్కడ నాకు ఇవి బాగా కనిపించినాయండి శివుడి స్టాచ్యూస్ అయితే, డిఫరెంట్ డిఫరెంట్ శివుడి స్టాచ్యూస్ అన్నమాట ఇక్కడ అన్నీ. అందుకే దీన్ని వీడియో షూట్ చేశాను. ఇదిగోండి చూపిస్తున్నాను చూసారా, అక్కడికి ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే ట్రెక్కింగ్ ద్వారా వెళ్ళాలంట. ఇక్కడ వచ్చేసి మొత్తం టెంపుల్ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. చూడండి, ఇది మనకి కొండ కింద నుండి శిఖరం ఎత్తు వచ్చేసి 750 ఉంటుంది. ప్లస్ కొండ పైన ఘాట్ రోడ్ 4.7 కిలోమీటర్స్, మెట్లు అయితే 737 ఉంటాయి మొత్తము. మనం ఎట్లా చేరుకోవచ్చు ఈ టెంపుల్కి మొత్తం అన్నీ అయితే ఉన్నాయన్నమాట. ప్లస్ ఇక్కడ మనం దర్శించుకోవాల్సిన టెంపుల్స్ లిస్ట్ కూడా ఇచ్చారు. బొచ్చుకోటేశ్వర స్వామి టెంపుల్, వినాయకుడి టెంపుల్, తర్వాత ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్ అనమాట. ప్లస్ ఇక్కడ పూజలకి ఎంతెంత ఛార్జ్ చేస్తారు, ఇక్కడ స్టే చేయడానికి అన్నదాన స్కీమ్లు, ఉచిత ప్రసాదాలు అన్నిటి గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఈ బోర్డులో ఉందండి. తర్వాత ఈ టెంపుల్లో దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ పక్కనే ఆనందవల్లి గొల్లభామ అమ్మవారి టెంపుల్కి రూట్ అయితే ఉంది. యాక్చువల్గా మనము ఈ అమ్మవారిని ఫస్ట్ దర్శనం చేసుకొని తర్వాత స్వామివారిని అయితే దర్శనం చేసుకోవాలంట. మాకైతే ఆ విషయం తెలియదు, ఇక్కడికి వచ్చాక తెలిసింది. మీరు వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాతే ఆ తర్వాత అయ్యవారిని దర్శనం చేసుకోండి. ఈ టెంపుల్లో అమ్మవారు కూడా చాలా బాగున్నారు, చాలా కలగా అనిపించారు. ఈ అమ్మవారికి కూడా ఒక స్టోరీ అయితే ఉంది. ఈమె చాలా గొప్ప శివభక్తురాలంట. ఈ అమ్మవారు అయితే ఒక యాదవులకి పుట్టిన అమ్మాయి. ఆయన పేరు యాక్చువల్గా నాకు అంత ఐడియా లేదు, కానీ వాళ్ళకి గొల్లభామ ఈమె పుట్టిన తర్వాత చాలా సిరి సంపదలు అయితే వచ్చాయంట. ఈవిడ రోజు కోటప్పకొండ ఎక్కి స్వామివారికి అయితే విశేషంగా పూజలు అయితే చేసేది అని చెప్పేసి అంటారు. ఇదిగోండి స్టెప్స్. ఫస్ట్ మీకు స్టార్టింగ్లో స్టెప్స్ చూపించాను కదా, ఇవి ఎండింగ్ స్టెప్స్ కౌంట్ అనమాట. యాక్చువల్గా స్టెప్స్ రూట్లో వస్తే ఫస్ట్ అమ్మవారిని దర్శనం చేసుకొని తర్వాత మనము పక్కన అయ్యవారిని అయితే దర్శనం చేసుకోవచ్చు, శివయ్యనైతే. ఇదిగోండి స్టెప్స్ అయితే మొత్తం 901 అయితే ఉన్నాయండి స్టెప్స్.
గుంటూరు ఆ దగ్గర ఏరియా వాళ్ళందరికీ ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్ టెంపుల్ అండి, తెలిసిన టెంపుల్. కంపల్సరీగా అందరూ విజిట్ చేయండి. చాలా బాగుంది టెంపుల్ అయితే, ప్రశాంతంగా ఉంది. ఫ్యామిలీతో మస్ట్ అండ్ షుడ్గా విజిట్ చేయొచ్చండి. కొంతమంది అయితే ఫుడ్ కూడా ఆ పైన టెంపుల్ పైకి కొండపైకి వచ్చి ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఇది శ్రీ మేధా దక్షిణామూర్తి వారి ఆలయము. అక్కడ 3 o'clockకి టెంపుల్ ఓపెనింగ్ అని చెప్పాను కదండి, టెంపుల్ అయితే ఓపెన్ చేశారు. ఇక్కడ కూడా మేము దర్శనం చేసేసుకొని రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. ప్రసాదం తీసుకోవాలంటే ఇక్కడ కోతులు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయండి. అందుకే ప్రసాదం అయితే తీసుకోలేదు, పక్కనే ఉన్నాయి. ఇలాగ మా టెంపుల్ ట్రిప్ని అయితే కంప్లీట్ చేసుకున్నాము. కంపల్సరీ అందరూ విజిట్ చేయాల్సిన టెంపుల్. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా తెలియజేయండి. అలాగే ఈ టెంపుల్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. Thanks for watching అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్.